వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి అనుకూల మీడియా నిన్న ఉదయం నుంచి ఎప్పుడైతే అఖిలేష్ యాదవ్ నేరుగా వచ్చి జగన్మోహన్ రెడ్డి తన సపోర్ట్ ఇచ్చారో, అట్లాగే శివసేన నుంచి ప్రియాంక చతుర్వేది వచ్చి జగన్కి సపోర్ట్ ఇచ్చారు, అప్పటి నుంచి కూడా కంప్లీట్గా వైసీపీ పార్టీకి ఒక కొత్త నూతన ఉత్తేజం వచ్చిందని, ఐఎన్డిఏ కూటమి వైపు జగన్మోహన్ రెడ్డి మొగ్గు చూపిస్తున్నట్టుగా, అటువైపు తన అడుగులు వేస్తున్నట్టుగా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి యొక్క స్టాండ్ కనిపిస్తోందని, అంటే ఎగ్జాక్ట్లీ స్టాండ్ స్పష్టం అనేది కరెక్ట్ కాదు, పదం కాదేమో, సారీ, అటువైపు ఇంక్లైన్ అవుతున్నట్టుగా ఆయన కనిపిస్తున్నారని, దానివల్ల ఎన్డీఏలో ఖచ్చితమైనటువంటి ప్రకంపనలు రాబోతున్నాయని వైసీపీకి సంబంధించినటువంటి మీడియా నిన్న మధ్యాహ్నం నుంచి కూడా వరుస పెట్టి కథనాలు ప్రచురిస్తోంది, కథనాలు ప్రసారం చేస్తుంది, వరుసగా జరుగుతున్నాయి. అయితే ఇవాళ ఉదయం నుంచి కూడా ఈరోజు మనం ఈ వీడియో మీరు చూసే టైం పొద్దు నుంచి చూసుకుంటే పొద్దున 7, 6 నుంచి స్టార్ట్ చేసింది వైసీపీ అనుకూల మీడియా. కంప్లీట్ ఫోకస్ ఏం చేశారంటే అటువైపు ఇంక్లైన్ అవుతున్నాడు కాబట్టి ఎప్పుడు లేనిది ఐఎన్డిఏ కూటమి వైపు ఎవరైతే తనని గతంలో కాంగ్రెస్ పార్టీ సిబిఐ కేసుల వ్యవహారంలో ఇబ్బంది పెట్టారో అదే సిబిఐ అదే కాంగ్రెస్ పార్టీతో జతకట్టే ఆలోచనలో జగన్ ఉన్నట్టుగా నేరుగా అఖిలేష్ యాదవ్, సమాజ్వాదీ పార్టీలు, శివసేన లాంటి పార్టీలు, పెద్ద పెద్ద రాజ్యసభ వ్యక్తులు, అన్నింటిని మించి రాజ్యసభ వ్యక్తులు, మీకు విజయసాయిరెడ్డి కొలీగ్స్ గా ఉన్నటువంటి కొంతమంది వచ్చారు, ప్రియాంక చతుర్వేదితో పాటు ఇంకొంతమంది ఎంపీలు వచ్చారు, రాజ్యసభ ఎంపీలు. అంటే రాజ్యసభలో మేము మిమ్మల్ని ఇబ్బంది పెట్టబోతున్నాము అనేసి విజయసాయిరెడ్డి ఒక భారీ ఇండైరెక్ట్ వార్నింగ్ ఇచ్చినట్లయింది జగన్ గాని విజయసాయిరెడ్డి గాని కేంద్రానికి. సో రాజ్యసభలో ఉన్నటువంటి 8 మంది రాజ్యసభ ఎంపీల్ని కోల్పోవడమేనా మేము అనే పరిస్థితికి ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినట్టుగా కనిపిస్తుంది. సో ఇది గనక జరిగితే, ఈ రకమైనటువంటి అంశం గనక జరిగితే ఖచ్చితంగా ఎన్డీఏ దిగొస్తుంది, నరేంద్ర మోడీ జగన్కి అపాయింట్మెంట్ ఇచ్చి తీరుతారు, కొన్ని గంటల్లోనే జరగబోతుంది. అందుకే జగన్మోహన్ రెడ్డి 3 రోజుల పాటు ఆయన ఢిల్లీలో మకాం వేయబోతున్నారు అనే మాట, ఆ రకమైనటువంటి వ్యాఖ్యలు వైసీపీ మీడియా వైపు నుంచి వినిపిస్తున్నాయి. నిజంగా నరేంద్ర మోడీ జగన్కి అపాయింట్మెంట్ ఇస్తారా ఇది జరిగిన తర్వాత? అంటే కంప్లీట్ గా ఐఎన్డీఏ కూటమి వైపు వెళ్ళ, కేవలం ఈ ఇన్సిడెంట్ జరిగింది, దీనికి ఆంధ్రప్రదేశ్లో రచ్చ నడుస్తుంది, దీనికి మాకు రాష్ట్రపతి అపాయింట్మెంట్ కావాలి, ఆవిడని కలవాలి అనేసి ఈ రకమైనటువంటి ధర్నా చేశారు. ఆవిడైతే ఎటువంటి అపాయింట్మెంట్ ఇవ్వాల. మరి ఇప్పుడు ఏంటి దీని మీద రాష్ట్రపతి స్టాండ్ ఏంటి? రాష్ట్రపతి పక్కన పెడితే రాష్ట్రపతి పాలన ఏపీలో జరుగుతుంది అనుకుంటే అది పెద్ద జోక్, అది జరిగే పని కాదు, అది జగన్మోహన్ రెడ్డి కూడా తెలుసు. బట్ రాజకీయంగా వైసీపీ యొక్క స్టాండ్ ఏంటి, మేము తలుచుకుంటే ఎంతవరకు వెళ్ళగలం అనేది ఢిల్లీ పెద్దలకు చూపించడానికి జగన్ ఇదంతా చేశారని వైసీపీ మీడియా అంటుంది. సో ఇప్పుడు నరేంద్ర మోడీ జగన్కి అపాయింట్మెంట్ ఇస్తారా ఇవ్వరా ఈ పరిస్థితి తర్వాత? ఎందుకంటే నిన్నటి వరకు వేరు, ఇవాళ వేరు, నిన్న చాలా పెద్ద అంశం జరిగింది. సో ఇస్తారని మీరు అనుకుంటే ఎస్ అని, ఎవరు అనుకుంటే నో అని కామెంట్ చేయండి.